ఏమంటాండి ఈయన తెలుసా ఆయనకు? ఫల్లు అని నవ్వుతాడు. ఎవరైనా మినిస్టర్ గారండి పొన్నం ప్రభాకర్ గారు. ఆ పక్కన ఉన్నది ఎవరు? జగ్గారెడ్డి గారు. వీళ్ళిద్దరే మాట్లాడిల్లు, కేటీఆర్ కేసీఆర్ నాలుకలు కోస్తాం, ఓకేనా? అంటే వీళ్ళు ఉగ్రవాదులా? నాకు అర్థం కాలే. వీళ్ళు నాలుకలు కోస్తా అంటే వీళ్ళు ఏమన్నా ఏంది మటన్ కోట్లో పనిచేసిల్లా, చికెన్ చికెన్ షాప్లో పనిచేసిల్లా? ఒకసారి నాకు అర్థం కాక అడుగుతున్నా, వీళ్ళు ఏమన్నా మటన్ షాప్లో చికెన్ షాప్లో ఇట్లా పనిచేసిండా? ఇక చూడు, కేటీఆర్ కేసీఆర్ నాలుక కోస్తాం అని ఇట్లా మాట్లాడుతున్నారు కదా, అంటే మటన్ షాప్లో చికెన్ షాప్లో ఏమైనా పనిచేసి వచ్చిర్రా అంటున్నా నేను. నాలుకలు కోస్తామని అంటున్నారు కదా, వీళ్ళ ఆడియో ఒక్కసారి మీకు వినబెడతా, మీరు వినాలి ఖచ్చితంగా. ఈయన నాలుకలు కోస్తా అని ఎందుకు మాట్లాడిండు, ఏం కథ అనేది ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా వినాలి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు మాట్లాడే భాష కానీ వీళ్ళు మాట్లాడుతున్నది ఏంది ఒకసారి అది మీకు పూర్తి స్థాయిలో వినబెడతా. ఏం మాట్లాడుతుర్రు, ఏం కథ వినాలి. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు చాలా అవసరం. చెప్పయ్యా.
కాంగ్రెస్ పార్టీ ముఖ్య ముఖ్యమంత్రి ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికిమాలున్నా నాలుక కోసేస్తాం మళ్ళీ వస్తారంటే. పనికిమాలోడు అంటే కేటీఆర్ ఉండని వాళ్ళ అయ్యి ఉండని.
రైట్, ఒక్కసారి ఈ వీడియో మీకు కూడా వినబెడతా. ఈయన మాట్లాడింది కదా, దీనికి చాలా బందోబస్తు క్లారిటీ నిజాన్ని పట్టుకొచ్చిన ఇప్పుడు నేను. ఎందుకంటే పాప మా జగ్గారెడ్డి అన్న ఏమనుకుంటాడంటే, ఇక నేనే అది, నేనే కదా, సంగారెడ్డి నాదే, అన్ని నాదే, నన్నెవర్రా ఏం చేసేటోడు అంటే వస్తాడు. నీ నీ సంగారెడ్డిని నీ కథను అంతా ఏది బయట పెట్టే వ్యక్తులు వస్తారు, పక్కా వస్తారు. ఒక్కసారి ఇనుర్రి, ఒక్కసారి ఒక్కసారి ఆగండి బాస్, మీరు ఆగండి, మీరు ఆగండి. నేను నేను మా తెలంగాణ ప్రాంత బిడ్డలకు మళ్ళీ వినబెట్టాలి సాక్ష్యాలను. వినండి,
ముఖ్యమంత్రి ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికిమాలున్నా నాలుక కోసేస్తాం మళ్ళీ వస్తారంటే. పనికిమాలోడు అంటే కేటీఆర్ ఉండని వాళ్ళ అయ్యి ఉండని.
మళ్ళొక్కసారి వినుర్రి.
ముఖ్యమంత్రి ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికిమాలున్నా నాలుక కోసేస్తాం మళ్ళీ వస్తారంటే. పనికిమాలోడు అంటే కేటీఆర్ ఉండని వాళ్ళ అయ్యి ఉండని.
ఎవరన్నారు? జగ్గారెడ్డి గారు అన్నారు. ఒకసారి ఈ వార్త ఏంటి, స్టేట్మెంట్ ఏంటి? రేవంత్ను పలికి మాన పనికి మాలినోడంటే ఊరుకోం, కేసీఆర్ పొడిస్తే రేవంత్ ఊరుకుంటాడా? మా ఎమ్మెల్యేలు ఇంత చిల్లర చేయరు. Congress working president Jaggareddy hot comments. ఏమైనా హత్యలు జరిగాయా, మానభంగాలు జరిగాయా? మంత్రి పొన్నం వ్యాఖ్యలు. సో వీళ్ళిద్దరికి పాపం తెలంగాణలో ఏం జరుగుతుందో కూడా తెలియదు. కళ్ళుండి చూడలేని కబోదులు, చెవులుండి వినలేని ఆ చెవిటి వాళ్ళు, ఆ నోరుండి మాట్లాడలేని మూగ వాళ్ళన్నీ నాన్న నోరు ఒకటి ఉన్నది. ఎందుకంటే అది ఇష్టానుసారంగా వీళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మాత్రం పూర్తి స్థాయిలో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏమంటున్నాడు ఈయన? తొందరపడి ముందే కోడి కూసింది అంటాం కదా, అట్లున్నది. జగ్గారెడ్డి గారు ఒకసారి
ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికిమానున్నా నాలుక కోసేస్తాం మళ్ళీ వస్తానంటే. పనికిమాలోడు అంటే కేటీఆర్ ఉండని వాళ్ళ అయ్యి ఉండని.
రైట్. అయితే జగ్గారెడ్డి తెలియని విషయం ఏంటంటే పలికి మా పనికి మాలినోడు ఎవడు అనేది నేను చెప్తా విను. జగ్గారెడ్డి జగ్గారెడ్డి నీకు తెలియదు కావచ్చు, మూడు ముఖ్యాంశాలు చెప్తా. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు చిన్నారులు గురుకులంలో ఆత్మహత్య చేసుకున్నప్పుడు విద్యాశాఖ మంత్రి పనికి మాలినోడా మంచోడా? ఒక దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ జరిగినప్పుడు ముఖ్యమంత్రి శాంతి భద్రతలకు సంబంధించిన హోమ్ మినిస్టర్ మంచోడా పనికి మాలినోడా, పనిమంతుడా పనికి మాలినోడా? ఈ రాష్ట్రంలో కోమరంభీం జిల్లా ఆసిఫాబాద్కు సంబంధించి ఒక మహిళ మీద, గిరిజన బిడ్డ మీద జరిగినప్పుడు మరి హోంశాఖ మంత్రి అదే ముఖ్యమంత్రి revanth reddy దగ్గరనే ఉన్నది కాబట్టి పనిమంతుడా పనికి మాలినోడా? నెంబర్ త్రీ, హైడ్రాతోని ధనవంతులకు నోటీసులు ఇచ్చి పేదల ఇల్లు కూల్చివేసినప్పుడు మున్సిపల్ మంత్రి పనికి మాలినోడా పని మంతుడా? ఇప్పుడు ఎవరి నాలుకలు కట్ చేద్దాం? మాట్లాడినందుకు నీ నాలుక కట్ చేద్దామంటామా, లేకపోతే పూర్తి స్థాయిలో revanth reddy నాలుక కట్ చేద్దామా, లేకపోతే ఎవరి నాలుకలు కట్ చేద్దామో మీరే డిసైడ్ చేయండి. ఎందుకంటే వాస్తవాలన్నీ తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలవాలి కాబట్టి ఈ విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా వింటున్నారు కాబట్టి ఇప్పుడు పనికి మాలినోడెవడు పని మంతుడెవడు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలే డిసైడ్ చేస్తారు. నువ్వు డిసైడ్ చేయకు, నేను డిసైడ్ చేయ. విద్యాశాఖ మంత్రిగా ఉన్న revanth reddy తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలలో అన్నం పురుగులొత్తంది, మంచినీళ్ళు ఇత్తలేరు, సరిగ్గా ఇత్తలేరు అని ఒక విద్యార్థిని ఆడపిల్ల వాళ్ళ విద్యార్థులందరూ కలిసి విద్యార్థినీలందరూ కలిసి రెండు కిలోమీటర్లు నడిచొచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో రచ్చరచ్చ అయింది. ఎక్కడ ఓ చోట ఏది వాళ్ళ మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, లేకపోతే కరీంనగర్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, నల్గొండ. ఇక నల్గ నల్గొండ జిల్లాకైతే సారులు వత్తుండ్రు చూస్తూ వెళ్లుతుండ్రు అని ఒక పాట కూడా వాడింది చిన్నారు. అది కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారిపోయిన పరిస్థితి కనబడింది. ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు పని మంత్రివాడు పలికి పనికి మాలినోడెవరో నాకు కావాలి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలు పెట్టిన కేసీఆర్ పనిమంతుడా? ఆ గురుకులాలను సర్వనాశనం చేస్తున్న revanth reddy పనికి మాలినోడా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంచి బువ్వలు పెడితే ఆ రోజు గగ్గోలు ఏడ్చెళ్ళు. వచ్చిన తొమ్మిది నెలల్లో చాలామంది విద్యార్థులు మరణిస్తూ ఉంటే కూడా కనీసం పట్టించుకొని విద్యాశాఖ మంత్రి పని మా పనికి మాలినోడు కాదా? ఆ హైదరాబాద్కు సంబంధించిన బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీస్తున్న మున్సిపల్ మంత్రి పనిమంతుడా? లేకపోతే ఆనాటి కేటీఆర్ పని పని పనికి పనిమంతుడా? ఎవరు పనిమంతుడు, ఎవడు పనికి మాలినోడు ఒకసారి నువ్వే డిసైడ్ చేయి. తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా చెప్తారు. ఏంటంటే నాలికలు కోస్తాడు, నాలికలు కోస్తా అంటే నాకు తెలిసి చికెన్ షాపులన్నా పని చేయాలి, లేకపోతే మటన్ షాపులన్నా పని చేయాలి. అది కొడతారు కదా కీమా కొట్టుడు, లేకపోతే చికెన్ కట్ చేసుడు, ఇవన్నీ చేసేటోళ్ళకే ఈ ముచ్చట్లు వస్తాయి. ఎందుకంటే నిజంగా పని చేసేటోడు పని చే మాటలు చెప్పాడు, వాడు పని చేసుకుంటే వెళ్ళిపోతూనే ఉంటాడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గదే జరిగింది. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఇగో ఈయన ఏం మాట్లాడి మళ్ళీ ఒక్కసారి ఈ ఒక్క పదాన్ని వినండి ప్లీజ్, మా యొక్క వ్యూవర్స్ కోసం.
ముఖ్యమంత్రిని ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికిమాలను నాలుక కోసేస్తాం మళ్ళీ వస్తారంటే. పనికిమాలోడు అంటే కేటీఆర్ ఉండని వాళ్ళ అయ్యి ఉండని.
నేనే అంటానా నా నాలుకను కోస్తావా నువ్వు? చెప్తున్నా నేను. ఓరుగల్లు గడ్డ మీద తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చిన విద్యార్థి నాయకుడిని నేను. ఇప్పుడు జర్నలిజం కావచ్చు, ఆ నాలుకే కోస్తావా? మీ ముఖ్యమంత్రి పనికి మాలినోడే బాజాప్తిగా అంట, బరాబర్ అంట. ఎందుకనకూడదు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకులాలను అస్తవ్యస్తం చేస్తే మీ ముఖ్యమంత్రి పనికి మాలినోడే, పని శాతగాని వ్యక్తి. మున్సిపల్ శాఖ మంత్రి ఉండి పేదల ఇళ్ళ మీద పడ్డప్పుడు పనికి మాలినోడు కాదా? తెలంగాణ హైదరాబాద్ను బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే వ్యక్తి పనికి మాలినోడు కాదా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరప వరదలల్లా ఆ ఖమ్మం ప్రజలు చిక్కుకున్నా ఉంటే హెలికాప్టర్ కూడా దొరకలేదు అని చెప్పిన ముఖ్యమంత్రి పనికి మాలినోడు కదా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ జరిగినప్పుడు పనికి మాలినోడు కాదా? జర్నలిస్టుల మీద కేసులు అక్రమంగా బనాయించినప్పుడు పనికి మాలినోడు కాదా? జర్నలిస్టుల మీద దాడులు జరిగినప్పుడు పనికి మాలినోడు కదా? ఆఖరికి రుణమాఫీ విషయంలో కొండారెడ్డిపల్లె వెళ్తే జర్నలిస్టుల మీద దాడి చేసినప్పుడు పనికి మాలినోడు కదా? ఆఖరికి మీ పార్టీకి సంబంధించి మీ భజన మీడియా కూడా కొన్ని విషయాలను యాక్సెప్ట్ చేసింది. జగ్గారెడ్డి గారు కొన్ని విషయాలను యాక్సెప్ట్ చేసింది. మీరు వాస్తవాలు తెలుసుకోవాలి. ఏదో ముఖ్యమంత్రి మీకేదో పదవి ఇస్తాడు, లేకపోతే ముఖ్యమంత్రి మీకేదో ప్రయా ప్రయారిటీ ఇస్తాడు, లేకపోతే మిమ్మల్ని గౌరవంగా చూస్తాడు, ఇంకేదో ఇంకోదో కోసం మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలను, తెలంగాణ బిడ్డలందరినీ కూడా ఆగమాగం చేయకండి. వీళ్ళని టాపిక్ డైవర్షన్ చేయకండి. నాలికలు కోస్తా అంటే మీరు mutton shop chicken chicken shop కావాలంటే revanth reddy చేత చెప్పించి ఒప్పించి నేను పెట్టిస్తా, దాంట్లో ఏం డౌట్ లేదు. మీరు కేటీఆర్ జోలికి వచ్చినా కేసీఆర్ జోలికి వచ్చినా నాలికలు కోస్తా అని మీరు అన్నారు. నాలికే కాదు, ఆ నాలిక నుండి వినబడే అక్షరాలు కూడా మీకు వినబడకుండా చేస్తాం మేము తెలంగాణ బిడ్డలం అనుకుంటున్నారేమో. జగ్గారెడ్డి అంటే ఓ రెస్పెక్ట్ ఉన్నది, ఆ రెస్పెక్ట్ను మీ మీ క్రెడబిలిటీని మీరే దెబ్బతీసుకుంటారంటే నేనేం చేయలేను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంత అద్భుతంగా ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం బలంగా భారీగా కూడా మోసపోయినాం, గోసపడ్డాం. అలాంటి తెలంగాణను కేవలం పది సంవత్సరాలలో అద్భుతంగా కూడా తీర్చిదిద్దిన వ్యక్తి ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాదా? సరే, నీకోసం జగ్గారెడ్డి, కేవలం నీకోసం నేను ఒక వార్తను చూపెడతా, దీనికి సమాధానం చెప్తా. అగో సూచన వచ్చింది, ఒకసారి ఇక్కడ చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఏంటిది? ఏంది గిరి కనబడుతుంది? మొత్తం ప్రాజెక్టు యొక్క గేట్లు కనబడుతున్నాయి, నీళ్లు కనబడుతున్నాయి, దాని మీద పెద్ద పెద్ద అక్షరాలు కనబడుతున్నాయి. ఏంటి అని మీరు అంటున్నారా? మీరు చాలామంది ఏమన్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కట్టిన ప్రాజెక్టులన్నీ కూలిపోతున్నాయి, కాలిపోతున్నాయి, బొందలగడ్డ, ఆ గడ్డ, ఈ గడ్డ అన్నారు కదా. నిలబడింది, కలబడింది. ఇదిగో నేనున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీ తాగు సాగునీటి కోసం నేను గంగమ్మ తల్లి ఓలే ఒక బిడ్డల్లా ఓ తల్లిలా మీ అందరినీ కాపాడుకుంటా, ఇది కేసీఆర్ కట్టిన పుణ్యమని చూపెట్టింది. ఏంటది ఒకసారి చూడండి. కూలిందెక్కడా, మింగిందెవరు?
ఎల్లంపల్లి నుంచి కొండపోచమ్మకు గోదావరి పరుగులు, అయినా లక్షల కోట్లు వృధా అంటూ కాంగ్రెస్ దుష్ప్రచారం. మరోవైపు నీటి పంపిణీకి దాన్ని వాడతామంటూ ప్రకటన. వాడుకలో ఎనభై వేల మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ మూడు ఆరు కోట్ల నీటి పంపిణీ వ్యవస్థ విజయవంతంగా కొనసాగుతున్న కాళేశ్వరం ఎత్తిపోతల పథకం. ఇక చూడు, మేడిగడ్డకు సంబంధించిన బ్యారేజీలలో డెబ్బై ఐదు ఎనభై ఐదు పిల్లర్లు ఉంటాయి. ఈ పిల్లర్లన్నీ కూడా సమర్థవంతంగా కూడా నిలబడి ఈ రోజు తెలంగాణ ప్రాంతానికి, హైదరాబాద్కు ముఖ్యంగా కూడా ఇక్కడ తాగునీటి సాగునీటి అవసరాల కోసం పూర్తి స్థాయిలో కలబడి నిలబడిన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్. ఇప్పుడు నాలుగు ఎవరిది కొద్దాం? ఇక చూడుర్రి, ఇక్కడ ఏం జరిగిందో ఒకసారి చూడుర్రి. ఒక సినిమా ఉండే మొన్ననే వచ్చింది, యాత్ర టూ అనుకుంటా. ఒక అబద్ధాన్ని నిజానికి, ఒక అబద్ధాన్ని ఒక నిజాన్ని సారీ ఒక నిజాన్ని అబద్ధం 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 అని ఏ విధంగా ప్రచారం చేస్తారో మనందరికీ తెలుసు. ఒక మంచి కుక్క మీద దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని ఏ విధంగా ముద్రిస్తారో కూడా మీ అందరికీ తెలుసు. ఒకసారి చూడండి, అబద్ధాన్ని పదే పదే చెప్పి జనాన్ని మాయ చేయవచ్చు, కానీ నిటారుగా కండ్ల ముందు నిలబడిన నిజాన్ని మాత్రం నీరుగాల్చలేరు. ప్రపంచంలో అతిపెద్ద ఎత్తిపోతల పథకమైన కాళేశ్వరమే దీనికి సాక్ష్యం. ఒక్క బ్యారేజ్లోని ఒకే ఒక్క ఇరవయో నెంబర్ పిల్లర్ కుంగితే, ఒకే ఒక్క ఏడో బ్లాక్లో సమస్య తలెత్తితే మొత్తం కాళేశ్వరమే వృధా అన్నట్టుగా కాంగ్రెస్ ఎన్నికలకు ముందు ప్రచారం చేసింది. ఇప్పుడు కూడా అదే పాట పాడుతున్నది. అసలు నిజమేంటి, ఏం జరుగుతుంది, ఒకసారి నేను చూపెట్టే ప్రయత్నం చేద్దాం. కాళేశ్వరం కట్టినమన్నారు, లక్షల కోట్లు మింగిండ్రు. ఇది మొన్నటి వరకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి revanth reddy అన్నమాట. అర్థం కాని విచిత్రం ఏంటంటే revanth reddy అట్లా మాట్లాడితే ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ మాత్రం కాళేశ్వరం సిస్టమ్ను వాడుకుంటున్నామని ప్రకటించారు. ప్రకటించడమే కాదు, ప్రస్తుతం వాడుతున్నారు కూడా. అసలు కాళేశ్వరానికి అయిన ఖర్చు లక్ష కోట్లు కాదు, కేవలం తొంభై మూడు వేల కోట్లు. మరి తొంభై మూడు వేల కోట్లు ఎవరో మింగితే ఉత్తమ్ చెప్పిన కాళేశ్వరం సిస్టమ్ ఎక్కడి నుండి వచ్చినట్లు ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఒకసారి ఇక్కడ చూడండి, గత మూడు నెలల్లో వానలు విపరీతంగా పడ్డాయి. గోదావరి ప్రాణహితకు భారీగా వరద వచ్చింది. అయినా గోదావరి మీద నిర్మించిన ఏ ఒక్క బ్యారేజ్ కూడా, లక్ష్మీ బ్యారేజ్ కావచ్చు, పార్వతీ బ్యారేజ్ కావచ్చు, సరస్వతి బ్యారేజ్ కావచ్చు, ఏది చెక్కురు చెదరలేదు. ఇప్పుడో అప్పుడో బ్యారేజీలు కూలిపోతాయని కాంగ్రెస్ నేతలు నోరు నొప్పి పుట్టేదాకా కూడా అరిచారు. కానీ జూలై ఇరవై రెండవ తేదీన మేడిగడ్డ వద్ద ప్రవాహం ఏకంగా పది లక్షల క్యూసెక్లుగా, అంటే నూట మూడు పాయింట్ ఐదు ఐదు మీటర్లుగా నమోదైంది. అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను కూడా ఎగరేశారు. దాదాపు నెల రోజుల పాటు సగటున ఐదు లక్షల క్యూసెక్ల స్థాయిలో ప్రవాహం కొనసాగింది. చివరికి ఇప్పుడు నిన్న శనివారం కూడా అక్కడ ఐదు పాయింట్ తొమ్మిది మూడు లక్షల క్యూసెక్ల ప్రవాహం ఉంది. అయినా బ్యారేజ్ చెక్కు చెదరలేదు. ఇది నిజం. కాంగ్రెస్ సగంలో వదిలేసిన ఎల్లంపల్లి, మిడ్మానేర్ రిజర్వాయర్లు ప్రస్తుతం నిర్మాణం పూర్తయి వినియోగంలో ఉన్న పదమూడు పంప్ హౌస్లు, అంటే అనంతగిరి సాగర్ కానీ, రంగనాయక్ సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ, బాహుబలి మోటార్లు, సబ్ స్టేషన్లు, సర్జల్ పూల్స్లు, పంప్ హౌస్లు, కాల్వలు ఇవన్నీ కేసీఆర్ లేకపోతే ఎవరు తెచ్చినట్టు? గాల్లో నుంచి ఊడిపడ్డాయా? రేవంత్ ఉత్తమ్ అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని ఏమైనా రుద్దారా?
ఇక అరవై ఏళ్ల కాంగ్రెస్ టీడీపీ పాలనలో ఈ నిర్మాణాలే లేవు. కాళేశ్వరం మొత్తం నూట నలభై ఏడు టీఎంసీల నీటి నిల్వకు కేసీఆర్ ప్లాన్ చేస్తే అందులో నూట నలభై ఒక్క టీఎంసీల నీటి నిల్వకు నిర్మాణాలకు ఆయన పూర్తి చేస్తారు. ఆయన కట్టిన సాగరాలు, జలాశయాలలో ఈ రోజు రేవంత్ ప్రభుత్వం ఎనభై పాయింట్ రెండు ఒకటి టీఎంసీల నీటి నిల్వను చేసి ఉంచింది. ఇది నిజం. మరిక మరిక కూలింది ఎక్కడా, మరిక్కడ తొంభై వే తొంభై మూడు వేలు మింగింది ఎక్కడా అనేది కూడా చెప్పాలి. సభా సవాల్ సీదా జవాబ్ దో, మీరు ఖచ్చితంగా కూడా సమాధానం చెప్పాలి. కాళేశ్వరం ప్రాజెక్టు ఓ తెల్ల ఏనుగు, ఎంత ఖర్చు పెట్టినా దానికి సరిపోవడం లేదు. ఆయకట్టు ప్రాంతం పెరగకపోక రాష్ట్ర వనరులు అది కరిగిస్తున్నది. ఇది టీడీపీ టీపీసీసీ అధ్యక్షుడిగా ఖమ్మం జిల్లా జనగర్జనలో revanth reddy చేసిన వ్యాఖ్య. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు వరప్రాయనే కాదు, తెలంగాణకు ఒక కలంకం. కేసీఆర్ లక్ష కోట్ల అవినీతి పాల్పడ్డారు, ప్రాజెక్టు పేరుతో దోచుకున్నారు. ముఖ్యమంత్రి revanth reddy ఫిబ్రవరి పదిహేను అసెంబ్లీలో చేసిన వ్యాఖ్య. రైతులు, సాగునీటి నిపుణులు వేస్తున్న ప్రశ్న ఏంటంటే, కేసీఆర్ లక్ష కోట్లు దోచుకుంటే అంతకుముందు లేని నిర్మాణాలన్నీ ఎలా తరలి వచ్చాయి? వాటిని రేవంత్ ప్రభుత్వం ఎట్లా వాడుకున్నది? ఒకవేళ కాళేశ్వరం తెల్ల ఏనుగైతే దానిలో భాగమైన నిర్మాణాలను వాడకుండా ఈ వానాకాలం వచ్చే యాసంగిలో రేవంత్ సర్కార్ రైతులకు నీళ్లు ఇవ్వగలదా? సవాల్ సీదా జవాబ్ దో revanth reddy జీ. ఒక్కసారి చూడు, కాళేశ్వరం సంబంధించిన రిజర్వాయర్లో ప్రస్తుతం నీటి నిల్వలు, ఇక్కడ రిజర్వాయర్లు నీటి సామర్థ్యం ప్రస్తుత నిల్వ ఎల్లంపల్లికి సంబంధించి ఇరవై పాయింట్ ఒకటి ఎనిమిది టీఎంసీల సామర్థ్యం ఉంటే ప్రస్తుతం నీటి నిల్వ కూడా ఇరవై ఒకటి ఇరవై పాయింట్ ఒకటి ఎనిమిదిల సామర్థ్యం ఉన్నది. ఇక నంది రిజర్వాయర్ సున్నా పాయింట్ ఐదు సున్నా నీటి సామర్థ్యం టీఎంసీలలో, ప్రస్తుత నిల్వ కూడా అంతే ఉంది సున్నా పాయింట్ ఐదు సున్నా. మిడ్మానేరు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఐదు ఇప్పుడు ప్రస్తుతం నీటి నిల్వ ఎంత ఉన్నది? ఇరవై ఐదు పాయింట్ ఏడు మూడు శాతం ఉన్నది. అనంతసాగర్కి సంబంధించి టీఎంసీలలో సారీ మూడు పాయింట్ ఐదు టీఎంసీలు ఉంటే ప్రస్తుతానికి రెండు పాయింట్ తొమ్మిది మూడు టీఎంసీలు నీళ్లున్నాయి. రంగనాయక్ సాగర్కి సంబంధించి మూడు టీఎంసీలు అయితే రెండు పాయింట్ ఆరు రెండు టీఎంసీలు ప్రస్తుతం నిల్వ ఉన్నాయి. మల్లన్న సాగర్ యాభై టీఎంసీలు అయితే పదిహేడు పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీల ప్రస్తుత నిల్వ ఉంది. కొండపోచమ్మ సాగర్ పదిహేను టీఎంసీలు అయితే పది పాయింట్ సున్నా తొమ్మిది టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం ఉన్నది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, లక్ష కోట్ల అవినీతి జరిగింది అని చెప్పే కాంగ్రెస్ ప్రతి సన్నాసి మిగతా ఏడు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇస్తాడా? అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకు జరిగిన ఖర్చు ఎంతో తెలుసా? తొంభై మూడు వేల కోట్ల రూపాయలండి. ఇది నేను చెప్పింది కాదు, అక్షరాలల్లా లెక్కల్లో నుంచి వచ్చింది. తొంభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే తెలంగాణలో ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టు కోసం అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టి ఈరోజు తాగు సాగునీటి అవసరాల కోసం యావత్తు తెలంగాణ సమాజాన్ని గంగమ్మ తల్లి గలగల అంటూ మన పాదాలకు చెంతకు వచ్చే విధంగా బీఆర్ఎస్ కృషి చేసింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సల్లగుండా, ఇది మునిగిపోను, ఇది ఖరాబ్గాను, ఇది బొందలగడ్డ, రకరకాలుగా ఆరోపణలు చేసిర్రు. నోరు నొప్పి పెట్టేలా, మైకులు దద్దరిల్లేలా, ప్రజలందరినీ కూడా చెవులల్లోకి వెళ్ళి రక్తాలు వచ్చేలా చెప్పిళ్ళు. అసలు కాళేశ్వరం ఖర్చు ఎంత? కేవలం తొంభై మూడు వేల కోట్లు.
లక్ష కోట్లు కాదు ఇది, తొంభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చయింది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. మీరందరూ ఉన్నారు, మేడిగడ్డలో ఉన్న పిల్లర్లన్నీ కూడా కూలిపోతున్నాయన్నా కూలిపోతున్నాయన్నా కూలిపోతున్నాయని. అరే ఇదెక్కడి పది లక్షల క్యూసెక్ల నీటి యొక్క సామర్థ్యాన్ని ప్రవాహాన్ని తట్టుకున్న దేశంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ ఏదైనా ఉంది అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్. ఈ క్రెడిబిలిటీ అంతా ఎవరికి చెందుతుంది అంటే అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి. ఒకసారి మీరందరూ కూడా ఇది ఆలోచించాలి. మరి జగన్న ఇప్పుడు సమాధానం చెప్తావా? తెలంగాణలో ప్రాజెక్టుల గురించి మనం మాట్లాడుకుందాం అన్నావు కదా, ఇగో తీసుకొచ్చిన అద్భుతమైన ప్రాజెక్టు దేశంలోనే బాహుబలి మోటార్లతో ఎత్తిపోతల పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నీళ్లు అందిస్తున్న ప్రాజెక్టులు. దీని కింద అనేక అనేక రకాలుగా ఎల్లంపల్లి కానీ, మిడ్మానేరు కానీ, ఆ సరస్వతి కానీ, లేకపోతే లక్ష్మీ బ్యారేజ్ కానీ, ఆ లేకపోతే పార్వతీ బ్యారేజ్ కానీ, అన్నారం కానీ, సిందిళ్ళ కానీ, రకరకాలుగా దాని కింద ఉండే సబ్ రిజర్వాయర్లు కానీ, లేకపోతే అవన్నీ కూడా చూసావు కదా. కాళేశ్వరం యొక్క అక్షరాల మొత్తం ఖర్చు పెట్టింది కేవలం తొంభై మూడు లక్షల కోట్లు మాత్రమే. ఇక్కడ లక్ష కోట్లు కాదండి, ఎవరన్నా చెప్తే సారీ, తొంభై మూడు వేల కోట్లు మాత్రమే. చాలామంది అంటారు, ఏమని అంటారు అంటే లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు కాదన్నా కేవలం తొంభై మూడు వేల కోట్ల రూపాయలనే ఖర్చు పెట్టిల్లు. ఈ రోజు అదే మనకు దిక్కు దివాన్ అయిపోయింది. నిజంగా చెప్తున్నా, ఒక ఇంటికి ఎనగర్ర ఎంత అవసరమో, ఒక ఇంటికి యజమాని ఎంత అవసరమో తెలంగాణకు ఈ ప్రాజెక్టులు అంతే అవసరం, కేసీఆర్ కూడా గంతే అవసరం. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా అక్షర సత్యం, గుర్తుపెట్టుకోరు. ఇక మా జగ్గన్న చెప్పిండు కదా, ఇప్పుడు నాలుకే ఎవరిది కొద్దామంటే మా పొన్నమన్న అంటాండి, ఇక ఆల్రెడీ నాలుకే చాపేసిండు, అద్దద్దే నా నాలుకే ఎందుకే అట్లా అంటున్నావు అని అంటున్నారు.